హలో, హాయ్, నమస్తే. This is Suma. Welcome to my channel Gruhini the homemaker. అందరూ ఎలా ఉన్నారు? మనం మామిడి తోటలో రిసార్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అందులో సెకండ్ పార్ట్లోకి వచ్చేద్దాం. ఇదేనండి ఆ సెకండ్ పార్ట్. సో ఇందులో మీకు రిసార్ట్లో గల మిగతా విశేషాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి అవేంటో చూసేద్దామా? మనం ముందుగా రిసార్ట్ గురించి మాట్లాడుకోవాలంటే అందులో ఈ స్పోర్ట్స్ అన్నవి ప్రధాన ఆకర్షణ. బోటింగ్, కయాకింగ్, వాటర్ జార్బింగ్, ఇంకా చాలా రకాలైనటువంటి స్పోర్ట్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. మేము ఇందులో కయాకింగ్ చేయలేదండి, బోటింగ్ చేసాము. ఇక్కడ వీళ్ళకి ఒక లేక్ కూడా ఉందన్నమాట ఈ తోటల్లో. సో ఆ లేక్ని వీళ్ళు నీట్గా పెట్టుకొని కయాకింగ్ అండ్ బోటింగ్కి మనకి ఇచ్చారనమాట. ఇక్కడ బోటింగ్ అంటే పెడలింగ్ బోటింగ్ అండి, అది మనమే చేసుకోవాలి. కయాకింగ్ కూడా మనం మాత్రమే వెళ్ళొచ్చు, మనకి హెల్ప్ కావాలంటే గైడ్ కూడా వస్తారు. ఇక్కడ ఇంకా మిగతా రకాలైన స్పోర్ట్స్ కూడా ఉన్నాయి, చూసారు కదా. ఇక్కడ మెల్ట్ డౌన్ ఉంది, 360 డిగ్రీ సైకిల్ రొటేషన్ ఉంది, సుమో రెస్లింగ్ ఉంది, క్రేజీ స్పిన్నర్, ఇంకా human foosball, cricket stimulator, rock climbing, land zorbing, paint ball, ఇంకా ఇవేంటండి చాలా ఉన్నాయన్నమాట. ఆర్చరీ ఉంది, షూటింగ్ ఉంది, ఇంకా చాలా చాలా bull rides, bamboo ring games, ఇలా ఒకటేంటండి చాలా ఉన్నాయన్నమాట. అందుకనే అందరూ కూడా డే అవుట్కి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇవి మాత్రమే కాకుండా ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఇండోర్ గేమ్స్లో అయితే carroms, chess, table tennis, foosball, tic tac, string hockey, ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట. అవుట్డోర్ గేమ్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. Cricket, volleyball, football, tug of war, badminton. ఇంకా మనకి కోర్ట్స్ చూస్తే ఫుట్బాల్కి 2-3 ఉన్నాయి. క్రికెట్కి అయితే నేను ఆల్మోస్ట్ 3 or 4 చూసినట్టున్నానండి. చాలా కోర్ట్స్ అనేవి వాళ్ళు స్పెషల్గా చాలా ప్లేస్ అన్నది ఈ స్పోర్ట్స్కి కేటాయించారు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మీరే చూడొచ్చు వాళ్ళు సపరేట్గా ఈ స్పోర్ట్స్ కోసం ఎంత స్థలాన్ని కేటాయించారో. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది మరొక పెద్ద స్విమ్మింగ్ పూల్. అవునండి, మనం పార్ట్ 1లో చూసింది ఒక స్విమ్మింగ్ పూల్. అది మనకి లంచ్ అండ్ డిన్నర్ పెట్టిన రెస్టారెంట్ పక్కన ఉంటుందన్నమాట. ఇది సపరేట్గా వేరొక చోట ఉంటుంది. చాలా పెద్ద స్విమ్మింగ్ పూల్. అయితే నైట్ టైం అయితే చాలా మంచి లైటింగ్తో అదిరిపోతుంది. కాకపోతే మేము నైట్ టైం వెళ్ళినప్పుడు స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నాం కదా, మొబైల్స్ అవి ఎందుకు అనేసి తీసుకురాలేదు. సో నేను చాలా మిస్ అయిపోయానండి క్యాప్చర్ చేయడం. ఇదొకటి, మిస్ట్ డ్యాన్స్ ఒకటి నైట్ టైం కూడా ఆన్ చేస్తారు. సో ఆ రెండు కూడా నేను క్యాప్చర్ చేయడం మిస్ చేసేసాను. నేచర్ లవర్స్ ఎవరైనా ఉన్నారు అంటే ఈ రిసార్ట్ని తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మనకి ఈ రిసార్ట్లో లేక్ వ్యూ రెస్టారెంట్ కూడా ఉంటుందండి. అక్కడ మనం టీ, స్నాక్స్ అనేవి తీసుకోవచ్చు. ఇంకా మనం ఇక్కడ కుందేళ్ళను కూడా చూడొచ్చు. వీళ్ళు ఇక్కడ కుందేళ్ళని పెంచుతున్నారండి. మనకి వివిధ రకాలైన కలర్స్లో ఉన్న కుందేళ్ళని చూడొచ్చు. చూసారా, ఇక్కడ గ్రే అండ్ వైట్ కుందేలు ఉంది, వైట్ కుందేళ్ళు ఉన్నాయి. మీరు ఇంకా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నల్ల కుందేలు కూడా ఉంటుంది.
సో ఇవన్నీ కూడా పిల్లలు చాలా ఇష్టపడతారండి చూడడానికి. మంచి కాలక్షేపం కూడా అవుతుంది మనకి. చూసారు కదా, నల్ల కుందేళ్ళు అటునుంచి ఇలా పరిగెట్టుకుని వస్తుంది. అడుగడుగునా కూడా మనల్ని అబ్బురపరిచే విషయాలు చాలా ఉన్నాయి ఈ రిసార్ట్లో. ఇది మిస్ట్ డ్యాన్స్ ఏరియా. అంటే మిస్ట్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది. అడుగడుగునా చెట్లు మొక్కలతో చుట్టూరా పచ్చదనంతో ఉన్న ఈ ఏరియాని ఆక్సిజన్ రిచ్ ఏరియా అని పిలవడంలో అతిశయోక్తి లేదు. ఇక్కడ చూసారా, మనం మీకు ఆల్రెడీ పార్ట్ 1లో చెప్పాను, మామిడి చెట్లకి పెద్ద పెద్ద మామిడి పళ్ళు ఉన్నాయి, ఒకసారి చూడండి అని. నైట్ టైం అయితే ఇవి ఇలా వెలిగిపోతున్నాయి అన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఇవి మామిడి పండు షేప్లో ఉన్న లైట్ డెకరేషన్ అని. నిజంగా ఇది ఈ థాట్ అన్నది ఎవరికి వచ్చిందో కానీ నిజంగా అద్భుతమైన ఆలోచన. కిడ్స్ అందరూ కూడా భలే అట్రాక్ట్ అయ్యారండి వీటికి. చూసారా, భలే ఉన్నాయి కదా మామిడి చెట్ల మధ్యలో మామిడి పళ్ళు, ఆర్టిఫిషియల్ మామిడి పళ్ళు. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? కామెంట్స్ రూపంలో నాకు కామెంట్ చేయండి. మీకు నైట్ టైం వ్యూ కూడా ఎలా ఉంటుందో ప్రజెంట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. మేము రిసార్ట్లోకి వెళ్ళగానే లంచ్ చేసేసి రూమ్లో కొంచెం సేపు రెస్ట్ తీసుకుని స్పోర్ట్స్ ఆడడానికి వెళ్ళిపోయాం. ఫస్ట్ మేము బోటింగే చేసామండి. సో ఇవన్నీ అయ్యేటప్పటికి సాయంత్రం 5:30 అలా అయిందనమాట. తర్వాత స్నాక్స్ అవి తినేసి టీ తాగేసి మేము మళ్ళీ రెస్ట్ తీసుకున్నాం. 7 to 8 అన్నది మనకి మిస్ట్ డ్యాన్స్ అండ్ స్విమ్మింగ్ పూల్ని ఓపెన్ చేస్తున్నారు. సో ఆ టైంలో మేము అక్కడికి వెళ్దామని కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. సో దానికోసమే స్నాక్స్ అయిపోయిన తర్వాత రూమ్కి వస్తున్నాము. అప్పుడే వ్యూ అనమాట ఇది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ తలుపులన్నీ కూడా మన పాతిల్లుల్లా ఉంటాయని. చూసారా ఈ గుళ్ళెం ఎలా ఉందో? నిజంగా చాలా సంవత్సరాలు అయిందండి ఇలాంటి గుళ్ళని చూసి. ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా అందరూ కూడా ఇల్లులు మార్చేసి మామూలు ఇల్లులు కట్టేసుకుంటున్నారు కదా ఇప్పుడున్న ఇల్లులు. సో ఇలాంటి గుళ్ళాన్ని చూడడం చాలా ఆనందంగా అనిపించింది. రెస్ట్ తీసేసుకున్న తర్వాత మేము మిస్ట్ డ్యాన్స్కి వెళ్ళాము. దాని తర్వాత స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాము. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మా రూమ్లో జకూసీ ఆన్ చేసుకుని అందులో కొంతసేపు ఎంజాయ్ చేసేసిన తర్వాత డిన్నర్కి వచ్చేసాం. వీళ్ళ దగ్గర చాలా రెస్టారెంట్స్ ఉన్నాయండి. బార్బిక్యూ రెస్టారెంట్ ఉంది, బీచ్ ఫుడ్ రెస్టారెంట్ ఉంది, అలాగే మాక్టైల్ బార్స్ ఉన్నాయి, నార్మల్ బార్స్ ఉన్నాయి, పిజ్జా కౌంటర్స్ ఉన్నాయి, లేక్ వ్యూ రెస్టారెంట్ ఉంది. సో ఇలా చాలా రకాలు ఉన్నాయి. మనకి పిజ్జా కౌంటర్ అవి కూడా ఆన్ చేస్తారు లంచ్ అండ్ డిన్నర్లో. మనం వెళ్ళగానే welcome drinks ఇస్తారన్నాను కదా, అవన్నీ కూడా మాక్టైల్ బార్లో అవైలబుల్ అవుతాయి అన్నమాట. నేను ఇక్కడ ఓన్లీ డిన్నర్ది మాత్రమే వీడియో తీశాను, కానీ ప్రతిదీ కూడా ఫుడ్ చాలా బాగుందండి. మీరు కూడా ఒక లుక్ వేసేయండి. బఫే అనేది ఒక చోట పెడతారండి, కానీ మనం ఫుడ్ని ఎక్కడైనా కూడా కూర్చుని తినొచ్చు, ఏ రెస్టారెంట్కైనా వెళ్ళొచ్చు. లేక్ సైడ్ వ్యూ రెస్టారెంట్ ఉంది కదా, అక్కడ మార్నింగ్ టీ టిఫిన్స్తో పాటు ఈవినింగ్ టీ టిఫిన్స్ కూడా ఇస్తారు. అవి తీసుకుని మనం ఎక్కడైనా కూర్చోవచ్చు. ఈవెన్ మనకి కావాలంటే లంచ్ అండ్ డిన్నర్ కూడా లేక్ సైడ్ వ్యూ రెస్టారెంట్లో కూర్చుని తినొచ్చు.
Morning and evening lunch and dinner అనేది వాళ్ళు చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు. సేమ్ మెనూ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మెనూస్తో, డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్తో మనల్ని అలరించారు. డిజర్ట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే పెట్టారండి. నిజంగా చాలా బాగుంది. ఫుడ్ విషయంలో మనం ఏమాత్రం ఆలోచించక్కర్లేదు. ఇది మార్నింగ్ టైంలో మన రూమ్ నుంచి వ్యూ ఎలా ఉంటుంది అని. మనం తలుపులు తీయగానే చెట్ల చాటు నుంచి సూర్యకిరణాలు పొడుచుకుని వస్తూ మనల్ని తాకుతూ శుభోదయం అని పలకరిస్తాయి. ఈ సిటీ లైఫ్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్లు కరువైపోయాయనే చెప్పాలి. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ కోరుకునే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన మార్గం. చూశారు కదా, సూర్యకిరణాలు రూమ్ లోపలికి కూడా వెళ్తున్నాయి. మార్నింగ్ మార్నింగే మనం అలా టీ కాఫీ కోసం వస్తే మనం లేక్ని కూడా చూడొచ్చు. చూసారా, ఉదయాన్నే సూర్య భగవానుడి కిరణాలతో జుమ్మున వేసే పవన గాలులతో ఎంతో అద్భుతంగా ఉంది కదండి ఈ సీనరీ. నిజంగా ఇది సీనరీ అనే చెప్పాలి. ఇలాంటివి ఎక్కడ కనిపిస్తున్నాయి చెప్పండి మనకి ఇప్పుడు. అయితే ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మనం రూమ్ వెకేట్ చేసేయాలి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మరొకసారి జకూసీ కూడా ఆన్ చేసేసాము. సో జకూసీ ఆన్ చేస్తే మనకి ఇలా ఉంటుందన్నమాట. సో స్నానాలన్నీ అయిపోయి ఫుల్గా రెడీ అయిపోయి రూమ్ వెకేట్ చేసేసి మళ్ళీ కొంతసేపు మేము రిసార్ట్లో గడిపామన్నమాట. సో మనకి రిసార్ట్లో కాంప్లిమెంటరీగా కొన్ని కూపన్స్ ఇస్తారండి. ఆ కూపన్స్తోనే మేము స్పోర్ట్స్ అన్నీ ఆడామన్నమాట. తర్వాత ఇంకా కూపన్స్ మిగిలిపోయాయని ఫిష్ స్పా కూడా వెళ్ళాం. దాని తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇదేనండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంత చెప్పాను, ఇంతకీ రిసార్ట్ నేమ్ ఏంటో చెప్పలేదు కదా. Resort name mangomist resorts, Jigani, Hubli. మీ అందరికీ కనుక నా వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం వేరొక వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.